శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో ఎవరికైతే ఇంట్లో ఎప్పుడు దుఃఖ బాధలు అంటే ఇంట్లో పిల్లలు సరిగా మాట వినక, ఇంట్లో పెద్దవాళ్ళు, ఇంటి యజమాని కూడా సరిగా మాట వినక, అంటే ఇట్లా ఎవరికైనా సరే ఎవరైనా సరే ఇంట్లో వాళ్ళు మనకు మాటలు వినక చాలా ఇబ్బంది పెడుతుంటారు. అదేవిధంగా ఈ అప్పుల వాళ్ళు అంటే సరే మన అప్పు చేయడము, మళ్ళీ మన అప్పు తీర్చలేకపోతే వాళ్ళు వచ్చి మనల్ని వేధించడము, ఇట్లా అప్పు చేసినప్పుడు ఖచ్చితంగా మనం తీర్చాలి. కానీ కాకపోతే కొంచెం కొంచెం టైం తీసుకోవడానికి, వాళ్ళు ఏమనకుండా ఉండడానికి ఈరోజు చిన్న చిన్న పరిహారాలు చెప్పుకుందాం. అయితే ఎవరికైనా సరే మాకు ఎప్పుడు ఇంట్లో ఎప్పుడు దుఃఖ బాధలు కష్టాలే వస్తున్నాయి, మేము ఎన్నో పూజలు చేసినా మాకు ఫలితం అనేది ఆ దేవుడు ఇస్తలేడు అనుకుంటారు కదా. అయితే అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే మీరు ఎప్పుడైనా సరే ఏ రోజైనా పర్వాలేదు, దీనికి శనివారం అయితే ఇంకా మంచిది. లేదు అనుకున్న వాళ్ళు ఎప్పుడైనా చేయొచ్చు. శనివారం వీలైతే శనివారం చేయండి, లేదనుకుంటే ఏ రోజైనా మనము ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. మీకు తాటి చెట్లు తెలుసు కదా, ఒక తాటి చెట్టు ముందు రోజే తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత తాటి ఆకు తెచ్చుకొని మీరు కొంచెం సింధూరం తీసుకొని సింధూరంలో నువ్వుల నూనె పోసి దాన్ని పేస్ట్ లాగా చేసి ఒక దానిమ్మ పుల్ల తీసుకొని తాటి ఆకుకు ఒక సైడ్ ఏమో మీ పేరు, అంటే మీ పేరు ఎవరికైతే నాకు ఎక్కువ ఇబ్బందే కలుగుతుంది, నాకు అంటే పలానా వాళ్ళు నన్ను ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళ నుంచి నాకు విముక్తి కావాలి, నాకు సమాజంలో నాకు పేరు లేదు, నేను ఈ మంచి మాట్లాడినా అది చెడుగా ఆలోచించుకుంటున్నారు ఎదుటి వాళ్ళు, అసలుకి నా పరిస్థితి ఏందో నాకు అర్థం కావడం లేదు అనుకున్న వాళ్ళ పేరు రాసి మీ గోత్రం రాసి ఇంకొక సైడు శ్రీరామ రక్ష రక్ష అని రాయండి. ఒక సైడేమో మీ పేరు, అదేవిధంగా మీ గోత్రము, ఇంకొక సైడు శ్రీరామ రక్ష రక్ష అని రాసి మీకు మా దగ్గరలో మీకు రామాలయం టెంపుల్ ఉంటే రామాలయం టెంపుల్కి వెళ్ళండి, లేకపోతే ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఆంజనేయ స్వామి టెంపుల్ పాదాల దగ్గర పెట్టి మీరు 3 సార్లు హనుమాన్ చాలీసా చదవండి. చదివి ఆంజనేయ స్వామికి లేదా శ్రీరామునికి మీ యొక్క సంకల్పం చెప్పండి. తండ్రి నా పరిస్థితి ఇది, నాకు ఎందుకు మాకు ఎప్పుడు ఇబ్బందులే వస్తున్నవి, మేము ఏం చేసినా మాకు కలిసి రావడం లేదు అని మీరు మంచిగా సంకల్పం చేసుకొని ఆకుని తీసుకెళ్ళి ఎక్కడైనా సరే పారే నదులు, పారే నీటిలో వేసేసి రండి. అదేవిధంగా మీరు ఎప్పుడు నవగ్రహ స్తోత్రము రోజు ఒక్కసారి పఠిస్తుండే. నవగ్రహ స్తోత్రము ఎప్పుడే కానీ మనము ఉదయమే పఠించాలి, మనం అంటే మధ్యాహ్నము పఠించకూడదు అనమాట. మనకు సూర్యుడు ఉదయిస్తున్న లోపటనే పఠించాలి, లేదా సాయంకాలం అన్న మీరు పఠించండి. సూర్యుడు అస్తమించిన తర్వాతనన్నా నవగ్రహ స్తోత్రాన్ని రోజు పఠిస్తూ ఉండండి. అదేవిధంగా మీకు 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 దగ్గరలో వేప చెట్టు ఉన్నా, మీ ఇంట్లో వేప చెట్టు ఉన్నా మీరు గురువారము గురువారము వేప చెట్టుకు 3 ప్రదక్షిణలు చేసి మట్టి ముంత మన మట్టి మూతలు కాకుండా ముంతలాగా ఉంటాయి. పల్లెటూరులో అయితే గురిగి అంటారు కదా, ఆ చిన్న మట్టి ముంతను వేప చెట్టు మొదట్లో పెట్టి నీళ్లు పోస్తూ రండి. అంటే ఆ నీటిని ఏమన్నా పక్షులే కానీ ఏమన్నా తాగితే, తాగడం వల్ల మనకు మన జీవితంలో కొన్ని కష్టాలు అనేటివి వెళ్ళిపోతుంటాయి అన్నమాట. ఇట్లా వేప చెట్టు దగ్గర ముంత పెట్టి మీకు మీ ఇంట్లో ఉంటే వేప చెట్టు మీ ఇంట్లో చేసుకోండి, లేకపోతే బయట మంది ఇంటి ముందల చేయకండి. వాళ్ళు ఒప్పుకుంటే మరి మీరేం చేయరు కాబట్టి ఎవ్వరు ఏమనరు. ఎందుకంటే మనం ప్రదక్షిణ చేస్తున్నాము, అదేవిధంగా ఒక మట్టి ముంత పెట్టి ముంతలో నీళ్ళు పోస్తున్నాం కాబట్టి ఎవ్వరు ఏమనరు. ఏమన్నా పూజలు అవన్నీ చేస్తే తిడతారు కానీ మనం ఏం చేయట్లేదు కాబట్టి ఎవ్వరు ఏమన్నారు. వాళ్ళకు కూడా మంచిది, ఎందుకంటే పక్షులు నీళ్ళు దాగిపోతుంటాయి కాబట్టి మనకి ఇంకా మంచిదన్నమాట. ఏమన్నా చిన్న చిన్న జీవులే కానీ ఏవే కానీ తాగుతుంటాయి కాబట్టి ఇదొకటి చేయండి. ఇంకొకటి ఏంటిదంటే మీరు ఎవరికైనా ఎక్కడైనా అన్నదానాలు జరుగుతుంటాయి కదా, అన్నదానాలు జరిగే తోవకు మీరు 8 కేజీల వంకాయలు దానంగా ఇవ్వండి. ఇది ఏ రోజైనా సరే మీరు శనివారం రోజు వంకాయలు తినకూడదు. మీ ఇంట్లో మాత్రము శనివారం రోజు వంకాయలు తినకూడదు. ఎక్కడైనా అన్నదానం జరుగుతున్నప్పుడు మీరు 8 కేజీల వంకాయలు దానంగా ఇవ్వండి. అదేవిధంగా బుధవారం ఒకవేళ అన్నదానం జరుగుతుంటే ఎక్కడైనా సరే, అంటే గుళ్ళల్లో కానీ మీ చుట్టుపక్కల ఎక్కడైనా అన్నదానాలు జరుగుతుంటాయి కదా, వాళ్ళు ఏదో చంద కోసం వస్తుంటారు కదా, వాళ్ళకు మీరు బుధవారము జరుగుతుంది అన్నదానం అంటేనేమో ఇట్లా ఆకుకూరలు అంటే తోటకూర, అదేవిధంగా కరివేపాకు, మెంతెం కూర, పుదీనా ఇలాంటి ఆకుకూరలు బుధవారం ఒక్కరోజు మాత్రమే అన్నదానానికి మీరు దానం ఇస్తున్నారంటే ధనం ఇవ్వకుండా మీ చేతికుంటే ఆకుకూరలు ఇప్పించండి. అదేవిధంగా శనివారము ఇంకా వేరే రోజులలో ఎప్పుడైనా మీరు అన్నదానానికి ఏదో ఒకటి చేయాలంటేనేమో 8 కేజీల వంకాయలు ఇవ్వండి. ఇట్లా చిన్న చిన్న పరిహారాలు చేస్తూ వస్తుంటే మన జీవితంలో చాలా వరకు ఈ కష్టాలు అనేటివి తీర్పు. అంటే ఇవి ఎందుకు వస్తుంటాయంటే మనం పూర్వజన్మలో చేసిన కొన్ని కర్మల వల్ల మనము ఇప్పుడు అనుభవిస్తుంటాము. మనం ఈ దానాలే కానీ ఈ చిన్న చిన్న పరిహారాలు చేయడం వల్ల అవి కొంచెం నిదానం అవి మనం అనుకున్న పనులు కొన్ని, అంటే ఏదైనా అనుకున్న పని మనం ఎట్లుంటుందంటే కొన్ని సందర్భంలో మనం ఏదైనా ఒక మంచి పని అనుకుంటే అది కొంతవరకు మంచి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయిపోతాయి. ఇంకా కొద్దిగా అయితే మనం సక్సెస్ అనే లోపట్నే ఆగిపోతారు, సడన్గా ఆగిపోతుంటాయి. అంటే ఇది ఒక కర్మ అన్నమాట. అంటే మనం చేసిన పూర్వజన్మ కర్మ ఇలా మనల్ని అడ్డుపడుతుంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలు, చిన్న చిన్న దానాలు చేయడం వల్ల కూడా మనకు అంటే కొన్ని తొలగిపోయి మనకు మనం అనుకున్న పని సక్సెస్లు అనేటివి జరుగుతుంటాయి అనమాట. ఇప్పుడే కానీ ఏదైనా ఒక పరిహారమే కానీ ఏదైనా ఒక తంత్రమే చేసేటప్పుడు చాలా నమ్మకంతో చేయాలి. అంటే మాకు అయిపోతుంది, మాకు మంచి అవుతుంది అని మనసులో ఏదో కొద్దిగా నెగిటివ్గా ఆలోచించాం కానీ పరిహారాలు ఎప్పుడూ పనిచేయవన్నమాట. అందుకే ఎప్పుడే కానీ మనకు అవుతుంది అని ముందుకు అడుగు వేస్తేనే ఖచ్చితంగా అయిపోతాయి. ఇంకా ఎవ్వరు ఏమన్నా పట్టించుకోకూడదు అన్నమాట. మన మనసులో అవుతుందో కాదో, ఇలా చేస్తే అవుతుందో కాదో అనుకుంటే ఆ పని మనం ఎంత అంటే మనమేమో శ్రద్ధగా చేయలేము, అవి సడన్గా ఆగిపోతాయి అన్నమాట. ఈ చిన్న పరిహారాలు చేయండి. అందరికీ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.